నమస్తే అండి. ఈరోజు నేను క్యాబేజీ కర్రీ చేస్తున్నానండి. క్యాబేజీలో పసిరి వాసన లేకుండా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి మీరు ఒకసారి. ముందు పావు కేజీ క్యాబేజీ కోసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి అండి. ఇందులోనే వేసేసుకున్నాను. మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఒకేసారి ఉల్లిపాయలతో వేసేసుకోవాలండి. కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ముక్కలంతా పట్టేలాగా కలుపుకోవాలండి పసుపు, ఉప్పు. మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి మెత్తగాని. చూడండి మగ్గినాయండి. కొద్దిగా మగ్గాలండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. చూడండి మెత్తగా మగ్గిపోయిందండి నూనెలోనే. ఇలా మగ్గించుకోవాలండి. పచ్చి వాసన అన్నదే ఉండదండి. ఇలా మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒక అర చెంచా మసాలా వేసుకోవాలండి. నేను పచ్చి మసాలా వేసుకున్నానండి. పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మసాలా కొద్దిగా వేగాలండి. చూడండి మసాలా వేగిపోయిందండి. కారం వేసుకోవాలండి సరిపడా. కొద్దిగా వేగాలండి కారం. ఇది లైట్గా నూనెలో వేగితే పచ్చివాసన పోద్దండి కారం. దాని గురించి కొద్దిగా వేపుతున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. అర గ్లాస్ కన్నా ఎక్కువ, ముప్పై గ్లాస్ వేస్తున్నానండి పెద్ద గ్లాస్ తోటి. మూత పెట్టి వండుకోవాలండి. ఇప్పుడు చూడండి దగ్గర పడిందండి. ఇంకొద్దిగా దగ్గర బాగా దగ్గర కంట వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇంకొద్దిగా ఉడికితే బాగుంటుందండి. మళ్ళీ చూద్దాం. చూడండి, బాగా దగ్గరకంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇది చపాతీకైనా, రైస్లోకైనా, పులకాల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.